మీ పళ్ళు కదులుతున్నాయా? ఇది పెరిగే వయసు వల్ల కాదు. నిజమేంటో ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. నేను doctor Madhuri from Mouth Care Solutions Dental Clinic నుంచి. చాలా మందిలో ఒక అపోహ ఉంటుంది, ఏంటంటే పెరిగే వయసు వల్లే పళ్ళు కదిలి ఊడిపోతూ ఉంటాయి అని. కానీ వాస్తవానికి నిజం ఏంటంటే గమ్ డిసీజెస్ వల్లే ఈ పళ్ళు కదిలిపోతూ ఉంటాయి. పళ్ళు కదలడం అంటే మీ గమ్స్ బలహీన పడిపోయాయని అర్థం, గమ్ ఇన్ఫెక్షన్ వచ్చిందని అర్థం, ఇంకా ఎముక కూడా బలహీన పడిపోయిందని అర్థం. ఒక్కసారి ఇలా మొదలైందంటే దాన్ని ట్రీట్ చేయడం చాలా కష్టం. కానీ ముందస్తుగానే మీరు గమనించినట్లయితే దాన్ని ముందుగానే నివారించవచ్చు. మీలో ఎవరికైనా గమ్ ఇన్ఫెక్షన్, బ్రషింగ్ చేసేటప్పుడు బ్లీడింగ్, చిగుళ్ళ వాపు ఇలాంటి ఏమైనా సమస్యలు మీకు ముందుగానే గమనించినట్లయితే మీ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి డెంటల్ చెకప్ చేయించుకోండి. ఇలాంటి కండిషన్స్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్లయితే ఆలస్యం చేయకుండా మన Mouth Care Solutions డెంటల్ క్లినిక్ని ఒకసారి కన్సల్ట్ అయ్యి మీ అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తీసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి డెంటల్ tips కోసం మన Mouth Care Solutions యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.